గడిచిన ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు పులివెందుల వాసులకు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలకు కానీ అందుబాటులో లేని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మాత్రం నేను ప్రజలకు అందుబాటులో ఉంటాను, ప్రజలకే ఎప్పుడూ అందుబాటులో ఉంటానంటూ పదే పదే ప్రకటించడం వెనకున్న రహస్యం ఏముందనుకోవచ్చు అంటారు?
ఇక ఆయనకి పులివెందులే గతి. అక్కడ కూడా ప్రజలు చీకొట్టి నిన్న జడ్పీటీసీ బై ఎలక్షన్స్లో మరి ప్రజలు ఎప్పుడు ఏ విధంగా స్పందించిన విధంగా తమ యొక్క ఓటు హక్కుని ప్రశాంత వాతావరణంలో ఓటును వినియోగించి ప్రజాస్వామ్యాన్ని కాపాడారు. ఇదే నిదర్శనం. రాబో రోజుల్లో పులివెందుల కూడా నాకు దక్కదనేటటువంటి, ఓడిపోతాననేటువంటి ఒక బాధతో ఇవాళ ప్రాథమిక స్థాయిలో తన పార్టీని ముఖ్యంగా ఒక అధ్యక్షుడిగా కాపాడుకోవటానికి ముందు తన నియోజకవర్గాన్ని సరిదిద్దుకునే క్రమంలో ఇవాళ క్షేత్రస్థాయిలో సమీక్షలు పెడతా ఉన్నాడంటే ఇతని పరిస్థితి ఎంత దిగజారిందో ఒక్కసారి మనం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది.
అంటే ఎందువల్ల అంటారు? మరి గతంలో చూసాము ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇవ్వడానికి నెల నెలల టైం తీసుకున్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మాత్రం తరచుగా వాళ్ళ పార్టీ క్యాండిడేట్లతోటి వీళ్ళందరితోటి పదే పదే సమావేశం అవటం, అలాగే ఎవరైతే కనుక అగ్రెసివ్గా మాట్లాడతారో వాళ్ళ చేత మాట్లాడించడం, ఇదన్నీ చేస్తున్నారు. ఎందువల్ల అనుకోవాలంటారు?
అతనికి ఇవాళ కాదు అధికార పిచ్చి, వాళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుంచి అధికార మదంతో, అధికార పిచ్చితో రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రంలో ప్రజల్ని, కార్యకర్తల్ని, నాయకుల్ని ఆ రోజు కాంగ్రెస్ పార్టీలోను, ఈరోజు తన సొంత పార్టీ అయినటువంటి జగన్ పార్టీలో మరి అందిన వరకు అందుకొని దోచుకోవడం, దాచుకోవడం కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఆ కార్యక్రమాల్లో అలవాటు పడి నిమగ్నం అయిపోయి కార్యకర్త, ప్రజలు, ఉద్యోగస్తులు, విద్యావేత్తలు, లాయర్లు, డాక్టర్లు అనేటటువంటి తారతమ్యత లేకుండా అన్ని విధాలుగా రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే ఉమ్మడి రాష్ట్రంలో మరి ఈ చీలినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా దాచుకొని దాచుకో దాచుకొని దోచుకోవడానికి అవకాశం ఉందో అన్ని దారులను తెరిచి ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం వల్లనే ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలను, ఎంపీలను గాలికి వదిలేసి వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వనటువంటి పరిస్థితి మనం చూసాము ఈ రాష్ట్రంలో. మరి అదేవిధంగా ఇంట్లో కూర్చొని బటన్ నొక్కి పది మందికి పది బటన్లు నొక్కానని చెప్పి దానిలో రెండో మూడో మరి లబ్ధిదారులను ఎంపిక చేసుకొని వాళ్ళ వరకే మరి లబ్ధి చేకూరినటువంటి పరిస్థితిని కూడా మనం గమనించాం. వీటన్నింటిని గమనిస్తే ఉంటే రాష్ట్రంలో అధికారం కోల్పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక విధంగా అధికారాన్ని చేజిక్కించుకోవాలి, మళ్ళా ప్రజలకు మాయమాటలు చెప్పాలి అని చెప్పి ఆలోచనతో మరి నిన్న పులివెందులో జరిగినటువంటి జడ్పీటీసీ బై ఎలక్షన్స్లో ప్రజలు ఇచ్చిన తీర్పుని చూసి ఇక నా పరిస్థితి అయిపోయింది, ఖాళీ అయిపోయింది రాష్ట్రంలో నా పార్టీ పరిస్థితి, నా పరిస్థితి, ఏదో ఒక విధంగా మళ్ళా పార్టీని కాపాడుకోవాలి, నేను ప్రజల్లో ఉన్నాను, నా పార్టీ ఉన్నదని చెప్పి నిరూపించుకోవాలని చెప్పే ప్రయత్నంలో బయలుదేరాడు క్షేత్రస్థాయిలో. ఇవి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇంకా పదిహేను ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్రంలో నువ్వు అధికారంలో రాలేవు, రావటం అనేది కళ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఎలా ఎలా అంటారు? రెండు వేల ఇరవై తొమ్మిది నాదే అధికారం, ఈసారి నేను వస్తే రప్ప రప్ప అనే అదే ఇదే డైలాగు మారట్లా. ఒక రెండున్నర సంవత్సరాలు కళ్ళు మూసుకోండి, నేను వచ్చేస్తా అధికారంలోకి, ఈసారి అందరినీ బట్టలు ఉప్పదీస్తా అని కూడా అంటున్నాడుగా.
మరి రప్పరప్పనే కాదు, అధికారులు పోలీస్ అధికారులని ఏ విధంగా ఉపయోగించి ప్రజాప్రతినిధులని నడవలేని పరిస్థితుల్లో ఆరోగ్య కారణాల దృష్ట్యా కూడా వాళ్ళని ఇబ్బందులు పెట్టిన ఇబ్బంది పడిన ప్రజాప్రతినిధులు కూడా మనం చే చూసాం. మరి ఆ పరిస్థితి నుంచి ప్రజలు చాలా తప్పు చేశాము, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని ఇచ్చి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మరి వాక్ స్వతంత్రాన్ని కోల్పోయాం, ప్రజాస్వామ్యంలో విలువలను కోల్పోయాం, ప్రజాస్వామ్య విధంగా జరగాల్సిన పరిపాలన జరగటం లేదు, ఈ రాష్ట్రంలో అరాచక శక్తులు పెరిగిపోయినాయి, మరి గంజాయి డ్రగ్స్ పెరిగిపోయినాయి, మరి అదేవిధంగా అరాచక శక్తులు పెరిగిపోయారు, శాంతి భద్రతలు ఆటంకాలు విపరీతంగా పెరిగిపోయినాయి, ఈ రాష్ట్రంలో ఇక జగన్మోహన్ రెడ్డి అవసరం లేదని చెప్పి ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చారు. అందులో భాగంగానే నూట అరవై నాలుగు స్థానాలని తెలుగుదేశం పార్టీ కూటమికి అప్పచెప్పారు ఈ ఆంధ్ర ప్రజలు. అదొకటి గమనించుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డికి.
మరి ఇక్కడ చూస్తే కనుక పోలవరం గురించి అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు. నిన్న చూస్తే కనుక హరీష్ రావు ఏకంగా వాళ్ళ అసెంబ్లీలో మాట్లాడారు, ఏడు వేల కోట్ల నష్టం జరిగింది పోలవరంలో గత గవర్నమెంట్ వల్ల అని చెప్పి హరీష్ రావు చెబుతున్నారు. ఆ నష్టం జరిగింది Chandrababu వల్ల అని చెప్పి మరి ఈయన అంబటి రాంబాబు చెబుతున్నాడు. ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అంటారు?
అసలు ఇరిగేషన్ అంటే నీటిపారుదల శాఖ అంటే ఏందో తెలియనటువంటి డ్యాన్సులు వేసేటువంటి అంబాటి రాంబాబుకి ఇరిగేషన్ శాఖ నీటిపారుదల భారీ నీటిపారుదల ఇవ్వటమే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మొట్టమొదటి తప్పు. దానికి హద్దులు తెలియవు, కొలతలు తెలియవు, డయాగ్రామ్ తెలియదు, నిధులు లేవు, ఎట్లా తేవాలి, దీన్ని ఎట్లా గట్టెక్కించాలి అనేటటువంటి పరిస్థితులు తెలియనటువంటి దిక్కు దివానా తెలియని లేనటువంటి అంబాటి రాంబాబుకి మంత్రి ఇచ్చామని చెప్పి చెప్పుకోవటానికే ఆ జగన్మోహన్ రెడ్డి భారీ నీటిపారుదల శాఖ ఇచ్చి పబ్బం గడిపాడు. మరి మొదట ఆయన పంతొమ్మిదిలో అధికారం చేపట్టినటువంటి నెల్లూరుకు చెందినటువంటి అనిల్ యాదవ్ ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తాము ఈ ప్రాజెక్ట్ని, చూడండి నీళ్ళు ఇస్తామని చెప్పి చెప్పాడు. మరి ఐదు సంవత్సరాల్లో ఇద్దరు మంత్రులు చేసి ఒక్కసారి కూడా ఒక్క చుక్క బొట్టు నీరు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళలేదు. మరి ఆ ప్రాజెక్టు పేరు చెప్పి తీసుకొని వచ్చి ఆ నిధులని ఇతరత్రా వాడుకొని ఇవాళ ఖాళీ ఖజానా చేతికిస్తే chandrababu naidu గారి నాయకత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అష్టకష్టాలు పడి ఇరవై నాలుగు గంటల్లో పంతొమ్మిది గంటలు మరి రాష్ట్ర ప్రజల యొక్క శ్రేయస్సు కోసం కష్టపడుతూ ఏదో ఒక విధంగా ఈ రాష్ట్రాన్ని మరి చిత్రపటంలోనే, దేశ చిత్రపటంలో కాదు అంతర్జాతీయ స్థాయిలో చిత్రపటంలో ఆంధ్రప్రదేశ్కు దిక్సూచిగా ఉండాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నటువంటి వాస్తవం గ్రహించమని జగన్మోహన్ రెడ్డి ఆ డర్టీ డజన్ జగన్మోహన్ రెడ్డి టీముకు కూడా తెలియజేస్తా ఉన్నా.
మీరు డర్టీ డజన్ అంటున్నారు, వాళ్ళేమో పదకొండు మంది మేము అసెంబ్లీకి వస్తేనే మమ్మల్ని చూసి వణికిపోతారు, అందుకనే మాకు ఏదైతే ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, ప్రతిపక్ష హోదా ఇస్తే మేము కడిగేస్తాం అని చెప్పి భయపడుతుంది కూటమి ప్రభుత్వం అని మీరు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు. మరి
అసలు ముందు అసెంబ్లీకి రావాయా, అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలు, నీకు ప్రజలు ఈ తీర్పు ఎందుకు ఇచ్చారు, నా భవిష్యత్తు ఏంది, నా పార్టీ భవిష్యత్తు ఏంది, నేను ఎట్ట పార్టీని కాపాడుకోవాలి, ప్రజలకి ఉన్న అవసరాలు ఏంటి, ప్రభుత్వం చేస్తున్న తప్పులు ఏంటి, మంచి ఏంటి, చెడు ఏంది, ఇవన్నీ కూడా నువ్వు ముందు సభకు వచ్చి నీతో పాటు గెలిచిన పది మందిని తీసుకొని సభలో నీ యొక్క సత్తా నిరూపించుకోవాలి. నీకు అన్ని అవకాశాలు ఇచ్చారు ప్రజలు ఈ ఆంధ్రప్రదేశ్లో, మరి అన్నిటి కూడా వినియోగించుకోవాల్సిన ఆవశ్యకత అవసరం ఎంతైనా ఉంది. నువ్వు ప్రతిపక్ష నాయకుడుగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు సభకు రా, వచ్చి ప్రజలకి ముందు నువ్వు ఏం చేయదలుచుకున్నావు, ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. జీతాలు తీసుకోవడానికి, సంతకాలు పెట్టి వెళ్ళటానికి, అటెండెన్స్ సభ్యత్వం ఎమ్మెల్యేగా కోల్పోవటానికి అవకాశం కలగకుండా ఉండటానికి నువ్వు సభకు వచ్చి సంతకాలు పెట్టి జీతాలు తీసుకుంటే సరిపోదు జగన్మోహన్ రెడ్డి. నువ్వు నీ పది మంది ఎమ్మెల్యేలు ముందు మీరు సభలోకి రండి, సభలోకి వచ్చి ప్రజా సమస్యలపై మాట్లాడండి. ప్రభుత్వ
వస్తాడంటారా మరి? ఈ రెండో వారం నుంచి ఈ సభ జరుగుతుంది అని చెప్పి ఆల్రెడీ ప్రకటన అయితే వస్తుంది. ఒక పక్కన సెప్టెంబర్ రెండో తారీఖు నుంచి వర్షాకాల సమావేశాలు అంటున్నారు. మరి ఈసారైనా వస్తారా?
సభకి రావాలని చెప్పి మేము ప్రగాఢమైన విశ్వాసంతో తెలుగుదేశం పార్టీ కూటమి తరఫున కోరుతా ఉన్నాం. నా
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అసలు రావటానికి ఎందుకు భయపడుతున్నారు అనుకోవాలంటారు?
ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుతో సిగ్గేసి సభలో తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రజలకి ఏ విధమైన సమాధానం చెప్పాలి? మనం మాట్లాడిన మాటలు, చేసిన పనులు, చేష్టాలన్నీ ఐదేళ్ళు చూశారు ప్రజలు. మనల్ని చీకొడతారని చెప్పే ఉద్దేశంతో సభకు రావట్లేదు ఈ జగన్మోహన్ రెడ్డి, అతనితో గెలిచినటువంటి పది మంది ఎమ్మెల్యేలు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.